ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి నాలుగు ప్రభుదినం. నేటి మన ధ్యానలేఖనం యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం నాలుగవ భాగం యోహాను సువార్త. క్రొత్త నిబంధన పరిచయం నాలుగవ భాగం యోహాను సువార్త. వ్యాఖ్యానం: యోహాను అనే పేరుకు యెహోవాయే కృపగల దాత అని అర్థం. యోహాను సువార్తలో వివరించబడిన మహిమ సంబంధమైన విషయాలను బట్టి చూచినట్లయితే ఈ సువార్త ఎంతో విశిష్టమైనది. ఈ సువార్తలో మన ప్రభు అయిన యేసు సృష్టికర్తగాను, నిత్యుడుగాను, జనితైక కుమారునిగాను, దేవుని అద్వితీయ కుమారునిగాను, తండ్రి మహిమను సంపూర్ణముగా బయలుపరచటానికి తండ్రి యొద్ద నుండి పంపబడిన వానిగాను తెలియజేయబడుచు ఉన్నాడు. ఆయన అధికారానికి, పరిచర్యకు, కృపకు మించిన దేవుని వెలుగు, ప్రేమ దీనిలో మనకు కనబడుచున్నవి. సంపూర్ణంగా దేవుడైన ఈయనే మన ఆరాధనకు, స్తుతి ప్రశంసలకు పాత్రుడు. మొదటి మూడు సువార్తలు భూమిపై మన ప్రభు అయిన యేసు యొక్క జీవితాన్ని, ఆయన కార్యాలను వివరిస్తాయి కాబట్టి వాటిని ఇంగ్లీషులో సినాప్టిక్ గాస్పల్స్ లేక సినాప్టిక్ సువార్తలు అంటారు. అయితే యోహాను సువార్తలు అలాగాక మన ప్రభు అయిన యేసు యొక్క వ్యక్తిత్వము, ఆయన పలికిన మాటలు మనకు తెలుపబడుచున్నవి. అయినను వేరువేరు వ్యక్తులు, ఆయన శత్రువులు కూడా ఆయనను ఎలా చూచారో మనకి ఈ సువార్తలో తెలుపబడుచున్నది. అందుకే కొందరు ఆ మనుష్యుడు మాట్లాడినట్లు ఎవడునూ ఎన్నడునూ మాట్లాడలేదు అని యోహాను సువార్త ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో సాక్ష్యమిస్తూ ఉన్నారు. ఆయన జరిగించిన అద్భుతాలు, చెప్పిన ఉపమానాలు ఆయన దైవిక మహిమను గురించి ఎంతో స్పష్టంగా సాక్ష్యమిస్తూ ఉన్నవి. అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నవాడను అని ఆయన పెదవుల నుంచి వెలువడిన మాటలను ఈ సువార్తలోనే చూస్తాం. ఇంతేగాక ఈ సువార్తలో మన ప్రభు అయిన యేసు నేను అను పలికిన ఏడు అద్భుతమైన ప్రకటనలు మనకి సుపరిచితమే. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం చూడండి. అవన్నీ ఆయన దైవత్వాన్ని గురించి వివరించుచున్నవి. నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం కూడా చూడండి. ఆయనను సిలువ వేయటాన్ని గురించి ఈ సువార్తలో ఎంతో గంభీరంగా, విపులంగా ఇవ్వబడిన వివరణ ఖచ్చితంగా మన గమనాన్ని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఆయన పరిచర్యలోనూ శిలువ కార్యములోనూ దహనబలి యొక్క లక్షణాలు స్పష్టంగా ఈ సువార్తలో మనకు కనబడుచున్నవి. లేవీయకాండం ఒకటవ అధ్యాయం చూడండి. ఎట్లనగా దహనబలి దేవుని యొద్దకు ఆరోహణమయ్యే ఇంపైన సువాసన గురించి తెలుపుచున్నది.
దహన బలి అనేది ముఖ్యముగా దేవుని మహిమార్థమై అర్పింపబడేది. ఈ సువార్తలోని సరళత అత్యంత సామాన్యులను సైతం అద్భుతంగా ఆకర్షించే శక్తి కలిగి ఉంది. అయినను ఇందులోని అత్యంత గూఢమైన విషయాలను ధ్యానించిన అనుభవజ్ఞులైన పండితులు సైతం ఎంతో ఆశ్చర్యంతో, ఆనందంతో ఈ సువార్తను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉంటారు. సహోదరుడు ఎల్ ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.